హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు రాబోయే కాలంలో సంక్షేమ పథకాలు ఇవ్వదా? ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు కారణాలు ఎత్తుక్కునే పనిలో పడ్డాడా? వైఎస్ఆర్సీపీ చేస్తున్న ఈ ప్రచారంలో ఉన్న నిజమెంత మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం, విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు రవీంద్రబాబు గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే కార్తీక్.
సార్, ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాలు ఇవ్వటం ఇష్టం లేక, సూపర్ 6 అమలు చేయటం ఇష్టం లేక కారణాలు ఎత్తుక్కునే పనిలో చంద్రబాబు పడ్డారు. అందుకే రాష్ట్రం కష్టాల్లో ఉంది, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది, గత 5 సంవత్సరాల కాలంలో ఆర్థిక దోపిడీ జరిగింది, ఇలాంటి కారణాలు వెతుక్కుంటున్నారు అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ ప్రెస్ మీట్ పెట్టి మరీ ప్రచారం చేస్తూ ఉంది. నిజమేనా?
ఆంధ్రప్రదేశ్లో ఈరోజు జరుగుతున్న ఈ చర్చలో నిజానిజాలు ఎంత, వాస్తవాలు ఏంటి అనేది నిష్పక్షపాతంగా అనాలిసిస్ చేద్దాం.
అంతే.
నిన్న చంద్రబాబు నాయుడు గారు నీతి ఆయోగ్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ని ప్రజెంట్ చేయడం జరిగింది, ప్రజానీకం అందరికీ తెలియజెప్పడం జరిగింది. ఫిస్కల్ హెల్త్ ఇండెక్స్ 2025 వాళ్ళు ప్రైవేట్ ఏజెన్సీ కాదు అది, నీతి ఆయోగ్ అనేది వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ని ప్రజలకు తెలియజెప్పాల్సిన నైతిక బాధ్యత ఉంది కాబట్టి అందరికి ప్రజెంటేషన్ ద్వారా తెలియజేశారు.
సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీ.
ఇందులో ఎక్కడ వీళ్ళకి సబ్జెక్ట్ అర్థం కాలేదా, కావాలని పొలిటికల్ గేమా లేదా డైవర్షన్ పాలిటిక్సా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసేది అనేది నాకు అర్థం కాలేదు. వివరించే ప్రయత్నం మనం చూద్దాం. ఇందులో నిజాలు ఎంత అనేది చూద్దాం. గతంలో ఆంధ్ర రాష్ట్రాన్ని ఆర్థిక నేరస్తులు పరిపాలన చేయటం జరిగింది, ఆర్థిక విధ్వంసం కూడా చేయటం జరిగింది, అన్ని దోపిడీలు చేయటం జరిగింది, అన్ని కబ్జాలు చేయటం జరిగింది. ఈ విషయం నేను అనటంలే. 7 నెలల నుంచి రోజుకొక కేసు బయటకు వస్తుంది, రోజుకొకరు జైలుకి వెళ్తున్నారు లేదా పరారై విదేశాలు వెళ్తున్నారు. ఇది మనం చూస్తున్న వాస్తవం. అయితే ఈ ఫిస్కల్ హెల్త్ ఇండెక్స్ 2025లో ఏదైతే నిన్న ప్రజెంట్ చేశారో, ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి రాగానే వైట్ పేపర్స్ ద్వారా ఆర్థిక పరిస్థితిని ప్రజలకు తెలియజెప్పడం జరిగింది. ఆ రోజు వాళ్ళు చెప్పిందే ఈరోజు నీతి ఆయోగ్ రిపోర్టులో ఇన్ రైటింగ్ అథెంటికేటెడ్ డాక్యుమెంట్ జనానికి తెలియజెప్పడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక విధ్వంసం జరిగిందా లేదా, ఏది వాస్తవం? రెవెన్యూ గ్రోత్ 17.2 ఉన్న రెవెన్యూ గ్రోత్ని ఆర్థిక నేరస్తులు పరిపాలించిన పీరియడ్లో 9.2 తగ్గిందా లేదా?
అంటే సగానికి సగం దాదాపుగా.
అంటే ఆదాయం అనేది 17.1% నుంచి 19.2%కి ఆదాయం తగ్గింది. అప్పులు పెరిగినాయి. అప్పులు పెరగటం వల్ల వడ్డీ రేటు, వడ్డీ కట్టవలసింది పెరిగింది. అప్పులు తీసుకొచ్చినప్పుడు ఎవరైనా కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేస్తేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. కెపెక్స్ ఇన్వెస్ట్మెంట్ అంటారు.
తెచ్చిన అప్పుల్లో సుమారుగా 50 నుంచి 60% వరకు క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి ఇన్వెస్ట్ చేస్తే అప్పుడు రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అనేది ఎక్స్పర్ట్స్ చెప్తున్న మాట. గతంలో చంద్రబాబు నాయుడు గారు పరిపాలించినప్పుడు తెచ్చిన అప్పుల్లో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కోసం 59% ఇన్వెస్ట్ చేశారు,
మామూలుగా అప్పిచ్చే వాళ్ళు కూడా ఆ కండిషన్ పెడతారు జనరల్గా అయితే.
పెడతారు. కానీ ఆర్థిక చిన్నాభిన్నం ఎందుకైందంటే తెచ్చిన అప్పులు తెచ్చిన పర్పస్కి యూటిలైజ్ చేయకపోవటం, సెంట్రల్ నుంచి వచ్చిన ఫండ్స్ కూడా వాటికి కాకుండా వేరే రకంగా డైవర్షన్ చేయటం, ఆ ఫండ్స్కి కూడా యూటిలైజేషన్ సర్టిఫికేట్స్ ఇంతవరకు ఇవ్వకపోవటం, అన్నీ పెండింగ్లో పెట్టడం, ఇవన్నీ జరిగిన మాట వాస్తవం.
అవును,
జగన్ రెడ్డి గారు పరిపాలించిన టైంలో అప్పులు తీసుకొచ్చిన తర్వాత క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీద ఆయన పెట్టిన పర్సంటేజ్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ 22%. దానివల్ల ఏమైందంటే డెట్ సస్టైనబిలిటీ జీరో అయింది. అంటే ఆంధ్రప్రదేశ్కి అప్పులు కూడా ఇంకొకరు ఇచ్చే పరిస్థితి లేకుండా చిన్న భిన్నమైంది. దీనివల్ల నష్టం ఏం జరిగిందంటే సంవత్సరానికి 76,000 కోట్లు నష్టం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్కి. ఇన్ని అవకతవకలు ఆర్థికంగా జరిగినాయి అని చెప్పేసి నిన్న వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సరే, వాళ్ళు బ్లేమ్ చేస్తుంది ఏంటంటే దీనివల్ల సంక్షేమ పథకాలు వీళ్ళ ఎలక్షన్ వెల్ఫేర్ స్కీమ్స్ ఆపేస్తారు, ఇవ్వరు అని ప్రచారం చేస్తున్నారు. ఆపేస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు. ఇప్పటి వరకు వాళ్ళు ప్రామిస్ చేసిన 7 నెలల్లోనే ఫిల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. అది పోలవరం కావచ్చు, అమరావతి కావచ్చు, ఫండ్స్ కావచ్చు, డెవలప్మెంట్స్ కావచ్చు, ప్రాజెక్ట్స్ కావచ్చు, ఉద్యోగ కల్పనలో 6.3 lakh crores investments, 4 లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ స్టార్ట్ అయిన సందర్భం. ఇంత పెద్ద ఎత్తున ప్రోగ్రెసివ్గా ఆంధ్ర రాష్ట్రం ముందుకెళ్తుంది. అయినప్పటికీ ఈ వెంటిలేటర్లో జస్ట్ వెంటిలేటర్ తీశారు, ఇంకా ఐసీయూలోనే ఉంది, ఇంకా మెరుగుపడవలసిన పరిస్థితి ఉంది. దీన్ని మెరుగుపరచాలంటే డెవలప్మెంట్ వైపు ఫోకస్ చేస్తూనే, గతంలో వాళ్ళు చేసిన కేసులు అవకతవకలు వెలుగు తీస్తూనే, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేస్తూనే ఈ స్టేట్లో ఇన్కమ్ జనరేషన్ స్టార్ట్ చేయాలి. ఇన్కమ్ జనరేషన్ స్టార్ట్ చేసే ప్రయత్నం ఇప్పుడు చేశారు. చేసిన తర్వాత వాళ్ళు ఇవన్నీ చేస్తారు. ఇంకొక విషయం మీకు ప్రస్తావన అర్థం కావడం కోసం ఎందుకు ఆర్థిక విధ్వంసం జరిగిందనేది, వాటర్ రిసోర్సెస్కి ఆంధ్రప్రదేశ్లో జగన్ రెడ్డి గారు పరిపాలించిన సందర్భంలో 20,752 crores investment చేశారు. అదే నారా చంద్రబాబు నాయుడు గారు పరిపాలించిన సందర్భంలో పీరియడ్లో 47,838 crores investment చేశారు. కెపాక్స్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఇది, వీటి మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలా. అదే రోడ్లు, ట్రాన్స్పోర్ట్స్, బిల్డింగ్స్ వీటి మీద నారా చంద్రబాబు నాయుడు గారు 8,868 crores invest చేస్తే జగన్ రెడ్డి గారు 1,357 crores మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేశారు. అంటే ఈ విధంగా చూసుకున్నప్పుడు ఇది ఏదైతే కెపెక్స్ ఇన్వెస్ట్మెంట్ పెట్టాలో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ వాళ్ళు పెట్టకుండా ఉండటం వల్ల, తెచ్చిన అప్పులు వేరే దానికి ఉపయోగించుకోవటం వల్ల అప్పులు భారం పెరిగిపోయి ఈ విధమైన చిన్న భిన్నమైన ఆర్థిక వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లో ఏర్పడింది. ఇప్పుడిప్పుడే గాడిలో పెడుతూ సంపద సృష్టిస్తూ, సంపద సృష్టించిన సంపదని జనానికి వెల్ఫేర్ ద్వారా పంచుతూ ముందుకు తీసుకెళ్లాలనేది వీళ్ళ లాజిక్.
ఇవి లాజిక్ మీరు మంచి లాజిక్ చెప్పారు కాబట్టి నేను చెప్తున్నాను. అంటే మీరు చెప్పిన విశ్లేషణని వైసీపీ ఎమ్మెల్యేలు కూడా ఒప్పుకునే పరిస్థితి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదని క్యాంపెయిన్ చేస్తే, కేతిరెడ్డి వాళ్ళ పార్టీలో మాజీ ఎమ్మెల్యే, సీనియర్ నాయకుడు, ఆయన స్వయంగా వీడియో రిలీజ్ చేసింది ఏంటంటే, ఎందుకన్నా మనకు అంత తొందర, అది చంద్రబాబు గారు చెప్పింది రెవెన్యూ జనరేట్ చేసి సంక్షేమ పథకాలు అమలు చేస్తా అన్నాడు, ఇప్పుడు రెవెన్యూ జనరేట్ చేసుకునే పనులు వాళ్ళు ఉన్నారు, ముందుగానే మనం తొందరపడి విమర్శించడం ఎందుకు అని చెప్పేసి మాట్లాడారు. అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పిన దానికి వైసీపీలోనే సమాధానం వచ్చే పరిస్థితి.
జగన్ రెడ్డి గారు ఏదైతే మాట్లాడుతున్నారో ఇప్పుడు అది ప్రజలు నమ్మే పరిస్థితి లేదు ఒకటి. ఎందుకంటే ఆ పార్టీ నాయకులు ఉంటే కదా, నాయకులు ఎటువంటి అటు వెళ్ళిపోతున్నారు, కేసుల్లో జైలుకి వెళ్తున్నారు, లేదా విదేశాలకు వెళ్తున్నారు, లేదా పక్క పార్టీలో జంప్ అవుతున్నారు.
ప్రజలు పక్కన పెట్టండి, కనీసం వైసీపీ నాయకులు కూడా నమ్మట్లేదు దాన్ని.
నాయకులు లేని పరిస్థితి, ప్రజలు నమ్మలేని పరిస్థితి.
రాజకీయ సన్యాసాలు తీసుకుంటున్నారు.
వ్యవసాయం చేసుకుంటా అంటున్నారు. అది ఏం వ్యవసాయం అనేది పక్కన పెడదాం. ఈ విధంగా పార్టీ చిన్నాభిన్నమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా బ్లేమ్ గేమ్ చేయటం వల్ల ప్రజలు నమ్మే పరిస్థితులు అయితే ఆంధ్ర రాష్ట్రంలో లేరు. రెండోది, ఆంధ్ర రాష్ట్రానికి ఎస్సెట్ అంటే చంద్రబాబు నాయుడు గారు, బ్రాండ్ ఇమేజ్ అంటే చంద్రబాబు నాయుడు గారు. ఈ విధంగా దావోస్ వెళ్ళి రావటం వల్ల ఇన్ని లక్షల ఇన్వెస్ట్మెంట్ ఆంధ్ర రాష్ట్రానికి రావటం, మోడీ గారు వచ్చి 2 లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్ ప్రకటించడం, ఫండ్స్ త్వరితగతిన డెవలప్మెంట్ అమరావతికి ఇవ్వటం, ఇవన్నీ చూస్తున్నట్టయితే ఆర్థికంగా నష్టపోయిన ఆంధ్రప్రదేశ్ని పునర్జీవనం కల్పించటంలో, ఆర్థికంగా పునర్సృష్టి కల్పించటంలో, సంపద సృష్టించటంలో వీళ్ళు ముందుకెళ్తున్న సందర్భం మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా జరుగుతున్నప్పుడు వీళ్ళు బ్లేమ్ గేమ్ అనేది ఎవరు నమ్మరు, నమ్మే అంశం కూడా కాదు. ఈ మధ్య కాలంలో ఈ రోజు వచ్చిన ఒక డెసిషన్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న కేసులు సిబిఐకి అప్పజెప్పమని సుప్రీంకోర్టులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక వ్యక్తి బాలయ్య అనే అతను మనోజ్ సింగ్ అనే లాయర్ ద్వారా ఇవ్వటం జరిగింది.
అవును
త్రివేది అనే ఒక జడ్జిమెంట్ ధర్మాసనం ఈరోజు తీర్పిచ్చింది. అట్లా కుదరదు, ఇటువంటి పిచ్చి పిచ్చి పిటిషన్స్ ఎప్పుడూ కూడా చెయ్యొద్దు అని తీవ్రంగా తీవ్రంగా మందలించడం జరిగింది.
అవును, కోర్టు సీరియస్ అయింది. అవును,
ఇన్ని సందర్భాలు మనకి ప్రజలకి కనిపిస్తూ ఉంటే ఎక్కడ ఆర్థిక విధ్వంసం జరిగినా కూడా వీళ్ళు స్కీములు ఇవ్వటం లేదని బ్లేమ్ చేయడం ఎంతవరకు కరెక్ట్? కరెక్ట్ కాదు కదా.
ఇప్పుడు పెన్షన్లు 1వ తారీఖే ఇస్తున్నారు కదా సార్.
పెన్షన్స్ 1వ తారీఖు ఇస్తున్నారా? పెంచిన పెన్షన్స్ ఇస్తున్నారా?
అవును
గతంలో ఎంప్లాయీస్కి పెండింగ్ పెట్టిన బకాయిలు క్లియర్ చేశారా?
అవును,
లీవ్ ఎన్కాష్మెంట్స్ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి పే చేయలేదా?
రైతుల బకాయిలు క్లియర్ చేశారు.
28,000 మంది అమరావతి రైతులకి కౌలు డబ్బులు కూడా వీళ్ళు వచ్చిన తర్వాత పే చేశారు కదా. గుంతలు పడిన రోడ్లు కూడా బాగు చేశారు కదా. జలజీవన్ మిషన్ ద్వారా కూడా మళ్ళీ 60,000 కోట్లు తీసుకొచ్చి ఇన్వెస్ట్మెంట్ చేశారు కదా. ఇంత పరిస్థితి మనకి కళ్ళకు కట్టినట్టు ఆంధ్ర రాష్ట్రంలో కనిపిస్తూ ఉంటే ఈ విధంగా లెక్క చెప్పుకుంటూ పోతే ఇన్వెస్ట్మెంట్ గ్రోత్ మన కంటికి కనిపిస్తూ ఉంది. రెండోది, ఆర్థిక వ్యవస్థ ఇప్పుడిప్పుడే బయటికి తీసుకొచ్చి సంపద సృష్టించే ప్రయత్నం వీళ్ళు చేస్తూ ఉన్నారు. అది మనం అభినందించవలసిన విషయం. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది బేస్లెస్ కామెంట్ ఇది.
Thank you sir, thank you so much.
Thank you.